తాండూరు పట్టణంలో రేపు నిర్వహించబోయే ఇందిరా మహిళా శక్తి సంబరాలలో మహిళలు అధిక సంఖ్యలో పాల్గొనాలని తాండూరు పట్టణ మహిళా అధ్యక్షురాలు మాధవి మరియు పట్టణ అధ్యక్షులు హబీబ్లాలా పేర్కొన్నారు. శుక్రవారం తాండూరు పట్టణంలో తులసి గార్డెన్లో ఇందిరా మహిళా శక్తి సంబరాలను నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు. ఈ సంబరాలలో మహిళలకు కాంగ్రెస్ ప్రభుత్వం అందించిన సంక్షేమ పథకాలపై సంబరాలు జరుపుకోవడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి హాజరవుతారని తెలిపారు.
తాండూరు ప్రజలందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, రేపు పద్దెనిమిదవ తారీఖు తులసి గార్డెన్లో ఉదయం పదకొండు గంటలకి మన తాండూరు ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇందిరా మహిళా శక్తి సంబరాలు చేసుకుంటున్నాము. ఇందుకు గాను మన ప్రభుత్వం మహిళలకు అధిక ప్రాధాన్యత ఇచ్చి వాళ్ళకి చిన్న బడుగు బలహీన వర్గాల వాళ్ళకి, గ్రూప్ సభ్యులకి అందరికీ యాభై వేలు లక్ష రూపాయలు లోన్ ఇచ్చి వాళ్ళకి చిన్న వ్యాపారాన్ని ప్రోత్సహిస్తూ మన ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి మనోహరన్న గారికి మరియు మన రేవంత్ రెడ్డి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రేపు ఈ కార్యక్రమం తులసి గార్డెన్లో మన మనోహరన్న ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నారు కాబట్టి డ్వాక్రా మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ మహిళలు, ఎన్ఎస్ఐయు, మహిళా Congress, S C S T B C minority ప్రతి ఒక్కరూ అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నాను. ధన్యవాదములు.
अस्सलाम वालेकुम, नमस्ते, गुड इवनिंग टू एवरीवन। कल अठारह जुलाई दो हज़ार पच्चीस सुबह दस बजे एम एल ए बी मनोहर साहब का प्रोग्राम है। ये सुबह दस बजे तुलसी गार्डन में है। इसका नाम इंदिरम्मा महिला शक्ति प्रोग्राम है, ये जो कि गवर्नमेंट की तरफ से रखा गया है हमारे सी एम साहब की जानिब से, क्योंकि ये जो छोटे छोटे लेडीज़ है जो कारोबार करते हैं, पचास हज़ार, लाख रुपए, दो लाख रुपए जो हमारे म्यूनसिपालिटी से दिए जाते हैं, उनको प्रदर्शन करके उनको प्रोत्साहित करने के लिए, उनको डेवलपमेंट करने के लिए ये जो छोटे मोटे अमाउंट्स उनको देते हैं। इसकी ज़िमन में कल सुबह दस बजे तुलसी गार्डन में स्टॉल लगाए जाएंगे। इसमें आप सभी से रिक्वेस्ट है, खास करके महिला महिलाओं से, लेडीज से और हमारे एक्स काउंसलर से, सीनियर लीडर से, S C, S T, B C, minority से, लेडीज विंग, सभी से रिक्वेस्ट है कि कल सुबह दस बजे तुलसी गार्डन पहुंचे। जय हिंद, जय कांग्रेस, जय मनोहर।
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.